ఎప్పుడో చదువు మానేసినా ఇప్పుడు మొదలెడితే అవుతుందా అంటే అవుతుంది, బరాబర్ అవుతుంది. మనకు తెలియని శక్తి పక్కన నిలుస్తుంది. ఒక్కొక్కసారి మన చుట్టుపక్కల వాళ్ళు వంద మాటలు అంటారు, హే ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చినాయి, ఇప్పటికిప్పుడు ప్రిపేర్ అయితే వస్తుందా అని అనేటోళ్ళు ఉంటారు. చేసి చూద్దాం, పోయిందేముంది, మొదలు టైం ఆయగా అని డైలాగులు మనం బయట కొడతాం. ఇప్పుడు చూపించాలి, యాక్షన్లోకి దిగాలి, ఆపాలని చూస్తారు, అంతకు మించి ఉరుకు పరిగెత్తు. మొదటి ప్రయత్నంలో నువ్వు ఉద్యోగం సాధించడానికి ఏం అడ్డంకులు వస్తున్నాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మానసికంగా నెగిటివిటీ ఉంటుంది. నేను కొట్టగలుగుతానా, చేయగలుగుతానా, నీ వల్ల అవుతుంది, నీ వల్ల కూడా అవుతుంది. ఎందుకు? నువ్వు ప్రయత్నం చేస్తే, నువ్వు అనుకున్న లక్ష్యం చేరేంత వరకు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే, గుర్తుపెట్టుకో, నువ్వు అనుకున్న లక్ష్యం చేరేంత వరకు కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే అనుకున్నది కొడతావు, ఖచ్చితంగా కొట్టగలుగుతావు. ఇంకా ఏమున్నాయి అడ్డంకులు? అసలు నోటిఫికేషన్ గురించి, సిలబస్ గురించి నాకు బొత్తిగా ఏం తెలియదు, ఇప్పుడే దిగినా నేను అనుకుంటున్నా. ఎప్పుడు దిగినామన్నది కాదు బరిలోకి, దిగినప్పటి నుంచి చివరికి చేరేంత వరకు నిలబడగలిగే తత్వం ఉండాలి. ఇప్పుడే మనం ఒక ప్లాన్తో, ఒక ప్రాపర్ టైం టేబుల్తో మనం గనక ప్రిపరేషన్ మొదలు పెడితే అనుకున్న లక్ష్యం ఛేదించవచ్చు. మన చుట్టుపక్కల వాళ్ళు వంద మాటలు అంటారు, హే ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చినాయి, ఇప్పటికిప్పుడు ప్రిపేర్ అయితే వస్తుందా అని అనేటోళ్ళు ఉంటారు. చేసి చూద్దాం, పోయిందేముంది, ఆహా గది కాదు, పోయిందేముంది, ఒక ప్రయత్నం చేసి చూద్దాం, మానవ ప్రయత్నం, తప్పేముంది, అయితే ఆ ఒడ్డు లేకుంటే ఈ ఒడ్డు, తప్పేమన్నా ఉందా? ప్రయత్నం చేస్తే తప్పేం లేదు కదా, చదువుతూ తప్పేం లేదు కదా. కాబట్టి అది గుర్తుపెట్టుకో. నాకు ఏజ్ చాలా ఎక్కువ ఉంది, నేను ఎప్పుడో చదువు మానేసినా ఇప్పుడు మొదలెడితే అవుతుందా అంటే అవుతుంది, బరాబర్ అవుతుంది. మనకు తెలియని శక్తి పక్కన నిలుస్తుంది. ఒక్కొక్కసారి మనకు ఉన్నటువంటి శక్తి మనకు తెలిసినప్పటికీ ఇంకొంతమందికి అర్థం కాదు. నీ శక్తి ఇంకొంతమందికి అర్థం కావాలి అంటే, నీ విలువ కొంతమందికి తెలవాలి అంటే, నీ లైఫ్ స్టైల్ మారాలి అంటే నీకంటూ ఒక జాబ్ కావాలి. అది కొట్టగలుగుతావని నిరూపించాలి, చెయ్యగలుగుతావని సాధించి చూపించాలి. అప్పుడు అవుతుంది, నీ వల్ల అవుతుందని గుర్తుపెట్టుకో. దానికోసం ఏం చేయాలి? ఏదైతే మనసుకు నచ్చిన నోటిఫికేషన్ ఎంపిక చేసుకుని దానికి అనుగుణంగా ఒక మంచిగా పుస్తకాలను ఎంపిక చేసుకొని సిలబస్కు అనుగుణంగా ప్రిపరేషన్ చేయండి. ఇన్ని పెద్ద పుస్తకాలు, ఈ పుస్తకాలు, ఆ పుస్తకాలు మార్కెట్లో అంటారు కదా, అసలు ఏం చదవాలి సార్ అనిపిస్తే మొదటగా మీరు ఏం చేయండి అంటే అత్యంత కీలకమైన టాపిక్లు కంప్లీట్ చేయండి. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ టాపిక్స్ కంప్లీట్ చేసి పడేసేయండి. ప్రతి యూనిట్లో ఒకటి రెండు టాపిక్లు ఇంపార్టెంట్ మీరు చూజ్ చేసుకొని ఒక సబ్జెక్ట్లో పది టాపిక్ల నుంచి పది ఇంపార్టెంట్ కాన్సెప్ట్లని చూజ్ చేసుకొని ప్రిపరేషన్ కంప్లీట్ చేయండి. Then ఇంకో సబ్జెక్ట్ తీసుకొని అందులో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్ చదవండి. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటి అంటే కొంత మనము చదవగలుగుతాం, కొంత సబ్జెక్ట్ ఈజీగా ఉన్నది తొందరగా నేర్చుకోగలుగుతాం. ఎప్పుడైతే నీ బ్రెయిన్ చదవడం మొదలెట్టిందో, నేర్చుకోవడం మొదలెట్టిందో, ఆ తర్వాత అది ఈజీగా ఉందా హార్డ్గా ఉందా అన్నది మొదలెట్టదిగా ఆలోచించదు, దూసుకెళ్ళడమే దాని లక్ష్యం. కాబట్టి ఫస్ట్ మీ మెదడును చదవడానికి అలవాటు చేయండి, మీ ఒళ్ళును చదవడానికి అలవాటు చేయండి. ప్రతి ఒక్కరికి ఒకటి వస్తుంది, అవుతుందా, ఇప్పుడు మొదలెడితే అవుతుందా, కొట్టగలుగుతానా, భయంతోనే ఉంటారు. నిద్ర వస్తుంది, ఆకలి వేస్తుంది, భయం వేస్తుంది, టెన్షన్ వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోరు, ఇది రాకుంటే, ఈ జాబ్ రాకుంటే నీ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది, మన పరిస్థితి ఎట్లుంటుంది, మన ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుంది, సమాజంలో ఎట్లుంటుంది, ఒకసారి ఊహించుకోరు. అప్పుడు కలుగుతుంది అసలు సిసలు భయం. ఆ భయం తర్వాత ఉండకూడదు అంటే, నీ జీవితంలో ఒక వెలితి ఉండకుండా ఉండాలి అంటే, నీ లైఫ్లో వెలుగు మాత్రమే ఉండాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే మొదలెట్టు, ఆపకుండా ప్రయత్నించు. చూద్దాం, తప్పేముంది. ఎంతోమంది నిన్ను తీసి పడేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది నిన్ను అవమానించిన వాళ్ళు ఉన్నారు. ఏ నీ పోరా పోవే, నీ వల్ల ఏమవుతుందమ్మా చల్ అని చెప్పేసి అన్నోళ్ళు ఉంటారు. మరి గాలను వదిలిపెడతావా? గాలని పట్టించుకోకుండా వదిలేడతావా? వాళ్ళ సంగతి ఎట్లా చూడాలి? సక్సెస్ చూపించాలి. అది మరే మరి అవకాశం ఇప్పుడు దేవుడు ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు, ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ఒక సమయం మొదలైంది. అప్నా టైం ఆయగా అని డైలాగులు మనం బయట కొడతాం. ఇప్పుడు చూపించాలి, యాక్షన్లోకి దిగాలి, ఆచరించాలి, వచ్చిన ఫలితాన్ని తర్వాత అనుభవించాలి. జీవితం అంటదే, కష్టపడేటప్పుడు కష్టపడు అంటది, అనుభవించేటప్పుడు అనుభవించు అంటది, ఆనందించేటప్పుడు ఆనందించమని చెప్తుంది, దుఃఖపడేటప్పుడు దుఃఖపడమని చెప్తుంది, సుఖపడేటప్పుడు సుఖపడమని చెప్తుంది. జీవిత సత్యాన్ని నేర్చుకో, ప్రయత్నించడం మొదలెట్టు, ఫలితం గురించి ఆలోచించకు, వస్తుంది. నిలబడు, గట్టిగా నిలబడు. నువ్వు అనుకున్న లక్ష్యం చేరేంత వరకు చదువు. నీకు తెలిసింది ఒక్కడే మిత్రమా, నీకు ఒక రియల్ ఎస్టేట్ తెలియదు, ఇంకేదో టెక్నాలజీ తెలియదు, ఇంకేదో బిజినెస్ తెలియదు, కానీ ఒక్కటి తెలుసు సార్ నాకు, సార్ నాకు ఒక్కటి తెలుసు, అది చదువు. నాకు తెలిసినవి పుస్తకాలు సార్, నా నేస్తాలు పుస్తకాలు సార్, నా నేస్తాలు పెన్నులు సార్. ఇవి వీటిని ఉపయోగించుకుంటా, ఈ శక్తిని వాడుకుంటా, నేను కొట్టి చూపిస్తా, ఖచ్చితంగా అవుతుంది మిత్రమా. నేను ఒకరోజు అయినోడ్నే, నేను ఒకరోజు ఈ విధంగా ఆలోచించినోడినే. మన వల్ల ఎందుకు కాదు, మన గ్రామీణ వాతావరణం నుంచి వచ్చి ఉండొచ్చు, మనం మనకు బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, మనకు అమ్మానాన్న లేకపోవచ్చు, మనకు ఎవరూ సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ నిన్ను నీకు నీకు నీవే పరిచయం చేసుకుంటూ, నీలో ఉన్నటువంటి నీకే నీకు సంకల్పం ఇస్తూ, నీకు నువ్వే సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళితే, సెల్ఫ్ మోటివేట్ అవ్వగలిగితే, సగం శక్తి, సగం విజయం సాధించడానికి కావలసిన శక్తి నీ బ్రెయిన్ ఆలోచించే విధానం అని తెలుసుకో. వస్తే నీ లైఫ్ ఎట్లా మారుతుంది, వస్తే నీ నీ భవిష్యత్తు ఎట్లుంటుంది, సమాజంలో నీ విలువ ఎట్లా పెరుగుతుంది, ఈ కుటుంబంలో నీ వాల్యూ ఎట్లుంటుంది, మీ బంధువుల ఇంట్లోకి వెళ్తే నీది ఎట్లుంటుంది, కథ వేరే ఉంటుంది. గది ఊహించుకో. ఊహించుకునే శక్తి, ఆలోచించుకునే శక్తి ఎప్పుడైతే ఉంటుందో ఆచరణలో పెట్టగలిగే దమ్ము కూడా వస్తుందని తెలుసుకో. మొదటి ప్రయత్నంలో నువ్వు సాధించొచ్చు అని గుర్తుపెట్టుకో. గ్రూప్ వన్ ప్రిలిమ్సా, గ్రూప్ టూనా, గ్రూప్ త్రీనా, గ్రూప్ ఫోర్త్నా, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ, ఏదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఒకటి మనసుకు నచ్చింది, హృదయానికి తాకింది, అదేందో తెలుసుకో, దాన్ని తీ, దాన్ని ప్రిపేర్ అవు, వంద శాతం ప్రిపేర్ అవు. ఆ నాలెడ్జ్ని ఉపయోగించుకొని దాన్ని కాన్సెప్ట్లు ఇంకేదైనా ఉద్యోగానికి ఉపయోగపడుతుందనుకుంటే అప్లై చేసుకో, వేరే ఉద్యోగానికి కూడా అప్లై చేసుకో. కానీ నీ మనసు ఒకదాన్ని ఇష్టపడుతుంది, ఒక లక్ష్యాన్ని కోరుకుంటుంది, ఒక ఉద్యోగాన్ని సాధించమంటుంది. అప్పటి వరకు అదే ప్రయత్నంతో, అదే అడుగుతో ముందుకెళ్ళు. మనసా వాచా కర్మన లేచినా పడుకున్న ఒకటే ఆలోచించు. బాగా గుర్తుపెట్టుకో, కొన్ని పాయింట్స్ చెప్తా. నీ టైం నీకు తప్ప ఇంకెవడికి వాడకు. వేరే వాళ్ళకు వాడుతున్నా కూడా అది నీకు ఉపయోగపడుతుందా లేదా చూసుకో. అది అత్యంత అవసరమైనటువంటి స్వార్థ గుణం ఈ క్షణంలో ఉండాలి. స్వార్థం అంటే ఎట్లుంటుందో ఇప్పుడు నీకు నువ్వు చూపించుకో, పోతుంది. కొంతమంది వదులుతారు, కొంతమంది పక్కన పెడతారు. నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. మనల్ని ఎలా చూసినా పర్వాలేదు, నువ్వు చూడాల్సింది బుక్కు. నిన్ను ఎవరు ఎలా చూస్తున్నారన్నది కాదు, నువ్వు పుస్తకాన్ని ఏ విధంగా చూస్తున్నావు, నీ సబ్జెక్ట్ని ఏ విధంగా చూస్తున్నావు, నువ్వు కోరుకుంటున్నటువంటి ఉద్యోగాన్ని ఏ విధంగా చూస్తున్నావు. నిన్ను కొంతమంది పక్కన పెడతారు, కానీ నువ్వు పుస్తకాన్ని మాత్రం పక్కన పెట్టకు. కొన్ని నిన్ను వదిలేస్తాయి, నువ్వు మాత్రం పుస్తకాన్ని వదిలేయకు, నీ ప్రిపరేషన్ వదిలేయకు. ఏది కూడా ఆగదు. నిన్ను ఆపాలని చూస్తారు, అంతకు మించి ఉరుకు, పరిగెత్తు. నీ వీలైతే ఎంత ప్రయత్నిస్తావో అంత ప్రయత్నించు. ప్రతి మనిషికి ఒక కెపాసిటీ ఉంటుంది, ప్రతి మనిషి దగ్గర ఒక దమ్ము ఉంటుంది, నీ లోపల ఎంతో కొంత ఉంటుంది. అసలు దాన్ని అంతా ఉపయోగిస్తున్నావా, నువ్వు అంతా దాన్ని వాడుతున్నావా, నీ స్కిల్ ఏంది, నీ స్ట్రాటజీ ఏంది, అది గుర్తుపెట్టుకో. అంతకు మించి ఎవరితో వాగ్వివాదాలు చేసుకోకు, ఎవరితో వాగ్వివాదాలు, కాన్వర్జేషన్స్, కాంట్రవర్సీలు పెట్టుకోకు. పీస్ఫుల్ మైండ్తో ఉండు. నీ లక్ష్యం నుంచి తప్పకుండా ఉండాలి అంటే పీస్ఫుల్ మైండ్తో ఉండు, చాలా పీస్ఫుల్ మైండ్తో ఉండు. అంకిత భావంతో పనిచేయి, క్రమశిక్షణతో ఉండు. తక్కువ మాట్లాడడం నేర్చుకో, ఎక్కువ పని చేయడం నేర్చుకో. టైం టేబుల్ మార్నింగ్ వేసుకుంటున్నావా ఈవినింగ్ వేస్తున్నావా అన్నది కాదు, నీకు దొరికిన సమయమే నీ టైం టేబుల్. అలా ప్లాన్ చేసుకో. అనుకున్న లక్ష్యం చేరేంత వరకు నీకు అండగా మన గోన గన్నారెడ్డి ఛానల్ అన్ని వేళలా ఉంటుంది. ఇచ్చి పడేద్దాం మిత్రులారా. మీ సక్సెస్ కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటా. ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన నోటిఫికేషన్లు తెలంగాణలో మిత్రులు ఆత్మహత్య చేసుకొని ఇబ్బందులు పడుతూ నాకు ఫోన్లు చేసి వాళ్ళు బాధపడుతూ నేను బాధపడుతూ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఒక సమయం వచ్చింది, అప్పుడు నా టైం ఆయేగా. ఎస్, ఇది నీ టైం, నీ కోసం వచ్చిన టైం, నీ కోసం వచ్చిన నోటిఫికేషన్. దీన్ని వాడు, వినియోగించు, దానిని ఆచరించు. ఫలితం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. రాసి పెట్టుకో, దానికి అనుగుణంగా సాధన చేయి. ఖచ్చితంగా నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సక్సెస్ అవ్వాలని నేను బెస్ట్ విషెస్ మన ద్వారా చెప్పుకుంటున్నా. శ్రమ పడ్డోనికి, కష్టపడోనికి ఎప్పుడు కూడా ఫలితం దక్కుతుంది, దక్కి తీరుతుంది. హలో ఫ్రెండ్స్, గ్రూప్ ఫోర్కు లక్ష్యంగా పెట్టుకుని ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి కోసం పేపర్ వన్ జనరల్ నాలెడ్జ్లోని అత్యంత కీలకమైనటువంటి పదకొండు అంశాలను కవర్ చేస్తూ బెస్ట్ సాఫ్ట్ కాపీలను అందజేయడం జరిగింది. సో మరికొన్ని సాఫ్ట్ కాపీలు ఇప్పటి వరకు రెండు వందలు యాడ్ చేయడం జరిగింది. మరికొన్ని సాఫ్ట్ కాపీలతో ఈ యొక్క కోర్సుని డెవలప్ చేస్తూ అప్డేట్ చేస్తూనే ఉంటాను. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ యొక్క వారం మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. వెంటనే మాస్టర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సుని పర్చేజ్ చేయండి.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.